whales తెలుగులో తిమింగలాలు అంటారు. ఇవి ఇప్పటి పిల్లలకి బాగా కార్టూన్స్ వల్ల సుపరిచితమే. తిమింగలాలు అనే పేరు వినే ఉంటారు, లేదా కనీసం బుక్స్లో అయినా ఎక్కడో అక్కడ చదివే ఉంటారు. అదీ కాకపోతే సినిమాల్లో చూసి ఉంటారు. ఒక విషయం గమనించే ఉంటారు. అవి వాటి ముందు భాగంలో ఉన్న ముక్కు నుండి fountain లాగా నీళ్లు కొంచెం కొంచెం సేపటికి ఒకసారి చిమ్ముతూ ఉంటాయి. చూస్తాం కానీ ఎందుకని అని ఆలోచించం జనరల్గా. కానీ సృష్టిలో ఉన్న ప్రతి జీవికి ఏదో ఒక స్పెషాలిటీ ఉంటుంది. అలాగే whales కూడా ఉంది. అసలు కొంచెం కొంచెం సేపటికి ఒకసారి వచ్చి నీళ్ళెందుకు చిమ్మిపోతాయో తెలుసుకునే ముందు మనం ఈ తిమింగలాల గురించి కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. తిమింగలం చూడడానికి చేపలాగా ఉంటుంది. నీటిలో మాత్రమే నివసిస్తుంది. అలాగని చేప కాదు, ఇది ఒక జంతువు. కొన్ని లక్షల సంవత్సరాల క్రితం భూమి మీద డైనోసరస్ అనే భయంకర ఆకారం గల జంతువులు ఉండేవి. వాటి నుండే ఇవి ఏర్పడి ఉండవచ్చని అంటారు. ఇది పిల్లల్ని కంటుంది, పాలు ఇచ్చి పెంచుతుంది. అందువల్ల ఇది స్తన్యజాతికి చెందిన జంతువు, అంటే మ్యామల్ అన్నమాట. బాగా పెరిగిన తిమింగలం 125 టన్నుల బరువు ఉంటుంది. అంటే కిలోగ్రామ్స్లో చెప్తే వామ్మో అనిపిస్తుంది. బాగా పెరిగిన తిమింగలం 1,25,000 కిలోల బరువు ఉంటుంది. 1,25,000 అంటే 1,25,000 అనమాట. ఊహించుకుంటేనే దేవుడా నీ సృష్టిలో ఎంత వింత ప్రాణులున్నాయి అయ్యా అనుకోవాల్సిందే. ఇక బాగా ఎదిగిన తిమింగలం పొడవు 30 మీటర్లు పైనుంటుంది. దీని తోక వెడల్పే 6 మీటర్ల దాకా ఉంటుంది. పొడవు అంటే లెంత్, వెడల్పు అంటే విడ్త్ అని అర్థం. దీని నాలుక బరువు తెలుసా? అసలు నాలుకే ఎంత బరువు ఉంటుందా ఎక్కడైనా అని అనిపిస్తుంది. దీని నాలుక బరువు ఏకంగా 2.5 టన్స్, అంటే 2,500 కిలోలు. మామూలు చేపలకున్నట్లు దీనికి మొప్పలుండవు. తల ముందు భాగంలో ముక్కు ఉంటుంది. మనుషులకున్నట్లు ఊపిరితిత్తులు అంటే లంగ్స్ ఉంటాయి. ముక్కుంది, ఊపిరితిత్తులున్నాయి. ఇక శ్వాస పీల్చుకోవాలిగా. మనం ఎలా అయితే ఊపిరి తీసుకుని వదిలిపెడతామో అలాగే ఇది కూడా చేస్తుంది. గాలి పీల్చుకోవడం కోసం నీటిపైకి తల పెడుతుంది. గాలి ఎంత కావాలో అంత పీల్చుకున్నాక నీటిలో మునుగుతుంది. నీళ్లలో మునిగినప్పుడు ముక్కు రంధ్రాలు మూసుకుంటాయి. నోటి నుండి గాలి వెళ్లే దారులు కూడా మూసుకుపోతాయి. గాలి పీల్చుకుని మునిగాక పీల్చుకున్న గాలిలో ఆక్సిజన్ అయిపోగానే కార్బన్ డైఆక్సైడ్ వదిలేయాలి కదా, అందుకు దాని లోపల గాలి అయిపోగానే నీటిపైకి ముక్కు పెడుతుంది. వెంటనే ఊపిరి వదిలిపెడుతుంది. అలా 5 లేదా 10 నిమిషాలకు ఒకసారి చేస్తుంది. ఎప్పుడైతే ఊపిరి వదలడానికి నీటిపైకి ముక్కు పెట్టి ఊపిరి వదులుతుందో అప్పుడు పెద్ద సౌండ్ అవుతుంది. దాంతోపాటు నీరు fountain లాగా చిమ్ముతుంది.
Fountain లాగా నీరు చిమ్మింది కాబట్టి తిమింగలం లోపలికి నీరు త్రాగి దాన్ని చిమ్ముతుంది అనుకోకూడదు. ఆ ఫౌంటైన్ లాగా చిమ్మింది నిజానికి నీరు కాదు, నీటి ఆవిరి మాత్రమే. దాని లంగ్స్ లేదా ఊపిరితిత్తులు అనేవి దాని సైజుకి తగ్గట్టు పెద్దగానే ఉంటాయి. అవి ఊపిరి విడిచిపెట్టినప్పుడు ఊపిరితో పాటు, అంటే గాలితో పాటు ఊపిరితిత్తుల్లో వేడెక్కిన నీటి ఆవిరి కూడా బయటకు వస్తుంది. అలా వచ్చి రాగానే బయటి చల్లదనానికి నీటి తుంపరలుగా మారుతుంది. అదే మనకు నీరు చిమ్మినట్లుగా కనిపిస్తుంది. ఊపిరితిత్తుల్లో నీటి ఆవిరి ఏంటి అనుకోకండి, మనకి కూడా ఊపిరితిత్తుల నుండి నీటి ఆవిరి అనేది ముక్కు ద్వారానే బయటకు వస్తుంది. ఈ విషయం మనం చలికాలంలో అబ్జర్వ్ చేయొచ్చు. ఇది హెల్మెట్ పెట్టుకుని దాన్ని గ్లాస్ క్లోజ్ చేసి డ్రైవ్ చేసే వాళ్ళకి బాగా క్లియర్గా తెలుస్తుంది. బైక్ డ్రైవ్ చేసేటప్పుడు గ్లాస్ క్లియర్గానే ఉంటుంది, కానీ బైక్ ఆపగానే మన లంగ్స్ నుండి వచ్చే నీటి ఆవిరికి హెల్మెట్ గ్లాస్ క్లియర్గా ట్రాన్స్పరెంట్గా ఉండదు. మళ్ళీ బైక్ స్టార్ట్ చేయగానే హెల్మెట్ యొక్క గ్లాస్ క్లియర్గా అయిపోతుంది. ఎందుకంటే బైక్ రన్నింగ్లో ఉన్నప్పుడు ఎంత కాదన్నా హెల్మెట్ లోపలికి గాలి చేరి ఆ కొద్దిపాటి నీటి ఆవిరిని డ్రై అయిపోయేలా చేస్తుంది. అంటే బండి ఆపగానే అంత ఫోర్స్గా గాలి ఏమీ హెల్మెట్ లోపలికి వెళ్ళదు కాబట్టి మన శ్వాస నుండి వచ్చే నీటి ఆవిరితో హెల్మెట్ గ్లాస్ క్లియర్గా ఉండదు. I think నేను ఇచ్చిన ఎగ్జాంపుల్ మీకు అర్థమయ్యే ఉంటుంది. మన లంగ్స్ కెపాసిటీ చిన్నది, కొన్ని వేల కిలోలు బరువు ఉండే తిమింగలాల లంగ్స్ కెపాసిటీ అండ్ సైజ్ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ మాత్రం ఫౌంటైన్ వచ్చి తీరుతుంది. మరి తిమింగలం దాని శ్వాస కోసం అది ఫౌంటైన్ని చిమ్ముతున్నా అది మనకి చాలా ఆనందాన్ని, ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. మరి అలాంటి తిమింగలాల కోసం ఒక లైక్ చేయండి. మరి ఇలాంటి ఇన్ఫర్మేటివ్ టాపిక్స్ అందరికీ చేరేలా షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఇంకా వస్తూనే ఉంటాయి కాబట్టి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసేయండి. మరి.